ఓకేనా? అన్న మీ పేరు?
ఓకే, చెప్పండి. నిమ్మగడ్డ నాగేశ్వరరావు అండి.
ఇప్పుడు గన్నవరం నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారండి నెక్స్ట్ ఎలక్షన్లో?
ఏం చెప్తారు సార్, వాటర్స్ అటు ఇటు కట్టున్నారు, గ్యారెంటీ చెప్పలేము.
ఉమ్,
ఇటు వరకు అంటే వంశీ గారికి అది గ్యారెంటీగా ఉండేది, ఇప్పుడు ఈసారి అటు ఇటుగా ఉంది సార్, చెప్పలేము.
ఉమ్, అటు ఇటుగా ఉంది. ఇప్పుడు రాష్ట్రంలో ఏ ప్రభుత్వం రాబోతుందండి?
జగన్ గారు వైఎస్ఆర్సీపీ వస్తుంది అనుకుంటున్నాను.
టీడీపీనా వైఎస్ఆర్సీపీనా? జగన్ గారు పెట్టిన పథకాలన్నీ బాగున్నాయా, మీకు అందుతున్నాయా?
అది అందమట్టేనండి గ్యారంటీ. లేబర్ మాత్రం ఓట్లు వేస్తారండి, అది మాత్రం అనుకుంటున్నారు.
ఉమ్,
ఏది డ్వాక్రా వాళ్ళు, మహిళా మండలి వీళ్ళంతా జగన్ గారు వచ్చినాక మా దగ్గర జేబులో డబ్బులు ఉంటున్నాయి, ఇంట్లో డబ్బులు ఉంటున్నాయి, మా పొజిషన్ బాగుంది.
ఉమ్, ఉమ్,
ఇటువరకు అయితే డబ్బులు గిబ్బులు లేక బాధపడేవాళ్ళు టాక్ వచ్చింది లేడీస్లో.
ఉమ్, ఉమ్.
లేడీస్లో టాక్ వచ్చిందంటే జగన్ గారే గెలుస్తారు, కొద్దిగా తగ్గినా సరే ఆయనే గెలుస్తారని ఉంది.
బటన్ నొక్కి ఉచిత పథకాలు ఇస్తున్నారు కానీ అభివృద్ధి లేదంటున్నారు, దానివల్ల దీనిపై
అభివృద్ధి అంటే అండి, ఆయన రాష్ట్రంలో అసలు ఆర్థిక పరిస్థితులు లేవని కొందరు అనుకుంటున్నారు. కొందరు ఏంటంటే పథకాలు ఉన్నాయో లేవో, బోళ్ళు పెడతలేదో, దొబ్బుతున్నారు అని టీడీపీ నాయకులు అంటున్నారన్న ఉద్దేశంతో ఆయన బురద చల్లుకుంటుంది తప్ప రాజకీయ నాయకులు అసలు యాక్చువల్ ఎవరికి తెలుసు సార్, ఎవరికి తెలియదు.
ఉమ్, ఉమ్, ఉమ్. అదే చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు ఏమి రావట్లేదు, ఇప్పుడు ఉన్న కంపెనీలు కూడా వెళ్ళిపోతున్నాయి, రాష్ట్రానికి ఏ కంపెనీలు రాలేదు అని చెప్తున్నారు కదా నిరుద్యోగ యువత, దాని గురించి?
దాని గురించి అంటే ఎంప్లాయీస్ నిరుత్సాహం కొంత ఉన్నారండి.
ఉమ్,
కాకపోతే ఏంటంటే ఆ నిరుత్సాహం ఉండి ఎంప్లాయీస్ కాడ కొంత 10,000 చొప్పున ఏదో రాయితీలు ఇస్తున్నాడు కదండి, అది కూడా కొంత పనిచేస్తుందని అనుకుంటాం జనాలు.
ఉమ్, ఉమ్.
అంతేగాని
రైతులకు కూడా మాకు ఇదివరకు డబ్బులు త్వరగా వచ్చేసాయి, ఇప్పుడు ఎవరికి రావట్లేదు త్వరగా అని చెప్తున్నారు కదా, రైస్ మిల్లులు తోలినాయి.
కొందరు ఆ విధంగా ఏంటంటే ఇప్పుడు రెండు పార్టీలు ఉన్నాయి కదా సార్, ఒక పార్టీ మీద పార్టీ బురద చల్లుకుంటుంది.
ఉమ్.
అంతేగాని రాష్ట్రంలో డబ్బులు లేవని వాళ్ళే అంటున్నారు.
అది నిజం కాదంటారా?
నిజం కాదండి. కాకపోతే ఏంటంటే ఒక విధంగా మరి రాష్ట్రంలో బడ్జెట్ లేనప్పుడు ఏం చేస్తారు ఆయన?
ఉమ్.
అది కూడా కొందరు ఆలోచిస్తున్నారు, కొందరు మాత్రం నిజంగానే రైతులకి సకాలంలో అనుకున్న ప్రకారం విత్తలేదు, డేటులు చెప్తున్నారు అనేది కొంత.
మీరేం చేస్తారండి జాబు?
నేను వీడియో చేసి రిటైర్డ్ అయిపోయాను.
ఏంటండి? ఓహో,
వీడియో విలేజ్ డెవలప్మెంట్ ఆఫీసర్గా పనిచేసి 2007 రిటైర్డ్ అయిపోయాను.
ఓకే ఓకే అండి.
Retired employee.
ఇప్పుడు యార్లగడ్డ వెంకటరావు గారు పోటీ చేస్తున్నారు కదా ఇక్కడ లోకల్లో.
ఆయనకి తగ్గొచ్చు సార్, ఎందుకంటే ఇటువరకు అంత ట్రెండ్ రాదు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే వంశీ గారు చాలామందికి హెల్ప్ చేశారండి ఇక్కడ గన్నవరం కాన్స్టిట్యున్సీలో.
ఉమ్,
అంటే ఎమ్మెల్యే గారు కాకముందు ఎమ్మెల్యే అయినా కాడ జబ్బు కానీ, ఎవరికైనా ఆర్థిక పరిస్థితులు కానీ, ఎడ్యుకేషన్లో కానీ ఆయన ఆర్థికంగా చాలామందికి హెల్ప్ చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎక్కడైనా అక్కడైనా జగన్ గారిని చూసే ఓట్లు వేస్తారంటారు అయితే.
జగన్ గారిని చూశాను కాదండి, ఎమ్మెల్యే కాడ వ్యక్తిగతం కాడ కొంత ఉంది,
ఓ, వ్యక్తిగతంగా కూడా వేస్తారు.
కొంత అది
ఉమ్. ఇప్పుడు వెంకటరావు గారికి ఇక్కడ సొంతంగా ఇక్కడ ఏమీ లేదంటారా ఇల్లు?
లేకండి అంటే ఉన్నానండి, అటు ఇటు కాడ ఉంటారు. కాకపోతే ఏంటంటే వంశీ గారికి కొంచెం హోల్డింగ్ ఉందండి, మంచి పేరుంది.
ఉమ్, ఎక్కువ మంచి పేరు ఉందండి.
ఎందుకంటే ఆర్థికంగా బాగా మంది సహాయం చేశాడు, ఆపరేషన్లకు కానీ వీటికి కానీ ఆర్థికంగా చాలా హెల్ప్ చేశాడు.
ఉమ్, ఉమ్,
కొన్ని కాడ గవర్నమెంట్ సైట్లు కాడ కొన్ని తీసేయాలి పీకేయాలి అనేది కాదు, లేబరీ ఉంచాలని కూడా ఆయన నిలబడి కొన్ని ఇళ్ళు కూడా పేక్ కాకుండా చేసిన పరిస్థితులు ఉన్నాయి కేసరిపల్లిలో.
ఉమ్. అదే వెంకట్రావు గారు కూడా వ్యక్తిగతంగా చాలా మంచివాళ్ళు, ఈసారి ఆయనే వస్తారని చెప్తున్నారు.
మంచివాళ్ళు కాదు, ఆర్థికంగా డబ్బులు ఉన్నానండి, హెల్పింగ్ చేసేది జనాల్లో మాత్రం పాతుకుపోయి ఉన్నారండి.
ఉమ్,
వంశీ గారు బాగా పేరు సంపాదించుకుని ఉండాలి.
ఉమ్, ఉమ్,
అది అంటే ఇద్దరు సోదరుసే అనుకోండి, లేబర్లు ఎట్లుందో చెప్పాలి
ఉమ్. సో అయితే వాళ్ళే గెలవచ్చు అంటారు.
అనుకుంటాం జనాలు, కానీ మనం ఎడ చెప్పగలం వాటర్స్.
ఉమ్. అదే అదే. Okay sir, thank you.
అదే అదే. ఏటి.